నమస్తే, SV news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. రాబోయే వేసవి కాలంలో ఎటువంటి తాగునీటి సమస్య లేకుండా చూడాలని, ఎక్కడ కూడా తాగునీటి ఎద్దడి రాకుండా ఇప్పటి నుంచే ప్రణాళిక రూపొందించుకోవాలన్నారు మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. మునుగోడులోని తన వ్యక్తిగత క్యాంపు కార్యాలయంలో మిషన్ భగీరథ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఇటీవల కాలంలో మునుగోడు నియోజకవర్గంలో మళ్లీ ఫ్లోరైడ్ జాడలు బయటపడుతున్నాయని, నాణ్యమైన త్రాగునీరు అందించడానికి ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని అధికారులను ఆదేశించారు. రోజు రోజుకు మున్సిపాలిటీలలో పట్టణీకరణ పెరిగిపోతుందని, పెరిగిన పట్టణీకరణకు అనుగుణంగా తాగునీటి సరఫరా అందించాలన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో మిషన్ భగీరథ పథకం తీసుకొచ్చినప్పటికీ ప్రైవేట్ ఆర్ఓ are ప్లాంట్ల నుంచి ప్రజలు నీటిని కొనుగోలు చేసుకుంటున్నారని గుర్తు చేశారు. మిషన్ భగీరథ నీటి శుద్ధి కేంద్రాల నుంచి గ్రామాలలో ఉన్న ఓవర్ హెడ్ నీటి ట్యాంకుల వరకు నీటి సరఫరా విషయంలో తలెత్తుతున్న సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కరించుకోవాలని, గ్రామాల్లోని నీటి ట్యాంకుల నుంచి ప్రతి ఇంటికి వెళ్లే అంతర్గత పైపులైన్ల పెండింగ్ పనులను త్వరితగతిన పూర్తి చేయాలన్నారు.
So what you mean to say is thirty six habitation లో seven thousand eight hundred forty nine house household connections ఉన్నాయి.
Yes sir.
అన్నీ ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి సార్.
అంటే ఇదివరకు ఇల్లు ఇవ్వని ఇల్లు ఉన్నాయా?
ఇవ్వని ఇళ్ళు అంటే సార్, కొత్తగా కట్టుకున్న ఇల్లు, ఇప్పుడు కన్స్ట్రక్షన్లో ఉన్న ఇళ్ళకి తప్ప మిగతా ఇళ్ళకి అన్నింటికి లేదు సార్.
అండర్ కన్స్ట్రక్షన్ తప్ప.
అండర్ కన్స్ట్రక్షన్ తప్ప.
దాంట్లో ప్రాబ్లం ఉన్నది సార్.
నైన్ లీటర్స్ పర్ అవరా?
అవును sir, L P S sir, litres per hour.
Thousand per litres capacity అట్లా ఉంటుంది సార్, పెంచుకుంటూ.
R O plant.
అవును సార్.
విలేజెస్ నడుపుతారా ఇది?
అంతటా లేదు సార్.
కొన్ని చోట్ల ప్రైవేట్ వాళ్ళు కొనుక్కుంటున్నారు.
ఎంత కొంటారు వాళ్ళు?
అంటే ఒక డెబ్బై ఇరవై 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 లీటర్ల క్యాన్.
రూపాయలు పదిహేను రూపాయలు పడుతుంది.
Ten rupees can.
లీటర్ల టిన్ను పదిహేను రూపాయలు, పది రూపాయలు పడుతుంది సార్.
ఇరవై లీటర్ల క్యాన్ ఉంటుంది సార్. కొన్ని చోట్ల గ్రామ పంచాయతీలు మెయింటైన్ చేస్తుంది వాళ్ళు తీసుకుంటారు.
టెన్ అంటే fifteen rupees
Twenty litres.
Twenty litres can.
Per fifteen rupees per twenty
Twenty litres can.
గ్రామ పంచాయతీ.
టెన్ రూపీస్ ఇస్తే ట్వంటీ లీటర్స్.
Can sir.
Fifteen rupees కూడా ఇస్తారా కొందరు?
ఫిఫ్టీన్ టెన్ ట్వంటీ అంతే.
ఏరియాని బట్టి ఉంటుంది సార్.
Ten twenty.
ఏంది?
కొన్ని ఊర్లలో ఏమో ట్వంటీ తీసుకుంటారు.
Reason to buy that land water?
Taste ఒక్కటే సార్, ఓన్లీ టేస్ట్ సార్, మిగతాది ఏం లేదు.
ఏం టేస్ట్?
దుమ్ములు వస్తున్నాయి, పు- పురుగులు వస్తున్నాయి, మేము తాగమని ఒక బాధ. ఎంత మంచి కరెంట్ వస్తలేవని.